Hi friends, welcome to Anitha Mumbai vlogs. ఎట్లున్నారు? బాగున్నారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ బతుకమ్మ వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ చూడండి, రెండు బతుకమ్మలు వేరిస్తాం మేమైతే. ఎందుకంటే ఒకటి పెద్ద బతుకమ్మ, ఒకటి తోడు బతుకమ్మ అని చిన్న బతుకమ్మ, రెండు వేరిస్తాము. మీ సైడ్ అట్లనే వేరిస్తారా, ఎట్లా వేరిస్తారా అన్నది నాకు కామెంట్లో చెప్పండి. మేమైతే రెండు వేరిస్తాం. పేరిచ్చిన తర్వాత ఇక్కడ ఇంటి ముందు మాకు దుర్గమ్మ ఉంటుంది, ఇంటి ఇంటికి దుర్గమ్మ ఉంటుంది అన్నట్టు. పేరిచ్చిన తర్వాత దుర్గమ్మ దగ్గర పెట్టేసి, ఆ దుర్గమ్మ దగ్గర, దుర్గాదేవి దగ్గర దీపం ముట్టించి తర్వాత కొబ్బరికాయ కొట్టేసి బతుకమ్మ పైన ఉద్బస్తీలు ముట్టించి తర్వాత ఇంట్లోకి తీసుకెళ్తాం. మా అక్క పెద్ద బతుకమ్మ తీసుకొచ్చి బయట పెట్టేసింది. తర్వాత చిన్న బతుకమ్మ అమ్మ తీసుకొచ్చింది. ఇట్లా నీళ్ళు ఆరగింపు చేసి మొక్కి దీపం ముట్టించి అప్పుడు కొబ్బరికాయ కొడతాం అన్నట్టు. చూడండి ఇట్లా చాలా బాగుంది కదా బతుకమ్మ. చూడండి, తంగేడు పువ్వు, పట్టకుచ్చులు, బంతి పూలు, టేకు పువ్వు, ఇంకా వైట్ చక్రం పువ్వులు, ఇట్లా ఈ వీటితోని బతుకమ్మ రెడీ చేసింది. చాలా బాగా వేరిచ్చింది మా అక్క. నాకు బేరియరాదు, నాకు బేరియరాదు అని చెప్పింది. నాకు వీడియో కాల్ చేసుకుంటూ మాట్లాడింది. నేను చెప్పిన ఆమె వేరిచ్చింది. చూడండి ఎంత బాగా వేరిచ్చిందో రెండు బతుకమ్మలు. బాగా అనిపించింది. ఒకటి మా అక్క బిడ్డ పట్టుకుంటుంది, ఒకటి మా అమ్మ మా అక్క పట్టుకుంటుంది, లేదంటే అమ్మ పట్టుకుంటుంది. మా అమ్మ చూడు, మా అక్క వెళ్ళింది దీపం ముట్టియడానికి, నూనె తీసుకురావడానికి. తీసుకొచ్చి ముట్టించి కొబ్బరికాయ కొట్టేసి లోపలికి తీసుకెళ్తుంది. లోపలికి ఎందుకు తీసుకెళ్తుంది అంటే కూరాడు ఉంటుంది మాకు, కూరాడు ముందట పెడతారు అన్నట్టు. ఇక్కడ దుర్గమ్మ దగ్గర అయిపోయిన తర్వాత కూరాడు దగ్గర పెట్టేసి అక్కడ కూడా దీపం ముట్టించి అగరబస్తీలు ముట్టించి బతుకమ్మ పైన తర్వాత మొక్కి కొబ్బరికాయలు కొడతారు. ఇట్లా పెద్ద బతుకమ్మ పేరిస్తే కాబట్టి కింద పెట్టకుండా పీట పైన పెడతారు. అందుకోసం అమ్మ పీట తీసుకొచ్చి అక్కకి ఇస్తుంది. చూడుల్లి, ఇట్లా పెట్టి మొక్కి కొబ్బరికాయ కొట్టేస్తాం. మీ సైడ్ ఎట్లా జరుపుకుంటారు బతుకమ్మ అన్నది నాకు కామెంట్లో చెప్పండి. కొన్ని సైడ్లో అయితే దసరా తర్వాత సద్దుల బతుకమ్మ జరుపుకుంటారు. కొన్ని సైడ్ కొన్ని చోట్ల అయితే సద్దుల బతుకమ్మ ఫస్ట్ అవుతుంది, తర్వాత దసరా అవుతుంది. చూడు ఇక్కడ తర్వాత అక్కడి నుంచి రెడీ అయ్యి బతుకమ్మ తీసుకొని ఇక్కడ పెట్టేసి ఇక్కడ ఆడతారు అన్నట్టు. ఇక్కడ చా పాటలు పెట్టి బాక్సులు పెట్టి చాలామంది ఆడతారు. అదే పద్ధతిగా పెద్దవాళ్ళు పాట పాడుకుంటూ బతుకమ్మ ఆడితే చాలామంది కూర్చొని వింటూ ఉంటారు తప్ప బతుకమ్మ ఆడడానికి అయితే ఎవ్వరు ముందుకు రారు. వాళ్ళు పాటలు పాడి వాళ్ళు ఆడేటప్పుడు మాత్రం పెద్దవాళ్ళే ఉంటారు. ఇట్లా బాక్సులు పెడితే అయితే అందరు వచ్చి ఆడతారు. ఇప్పుడు ట్రెండ్ ఇదే కదా, బాక్సులు పెడితేనే అందరు బతుకమ్మ ఆడతారు. అగర్ బాక్సులు పెట్టకుంటే నోటితోని పాట పాడుతూ చప్పట్లు కొట్టుకుంటూ బతుకమ్మ పద్ధతి ఆడేవాళ్ళు చాలా తక్కువ. అది పెద్దవాళ్ళు, అమ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు, అత్తమ్మలు వాళ్ళు ఆడతారు. కానీ ఈ ఏజ్ వాళ్ళు అయితే ఎవ్వరు కూడా ఇప్పుడు యంగ్ యంగ్ యంగర్స్ అయితే ఎవ్వరు ఆడరు.
ఇట్లనే బాక్సులు పెట్టుకొని ఆడుకుంటూ ఉంటారు. మీ సైడ్ కూడా ఇంతే ఆడతారా, ఎట్లా ఆడతారా అనేది నాకు కామెంట్లో చెప్పండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకప్పుడైతే బతుకమ్మ పండుగ వస్తుందంటే ఎంత హడావిడి ఉండేదో అందరి. ఒకప్పుడు ఏంది నా విషయమే చెప్తాను. బతుకమ్మ వస్తుందనంగా ఒక పది రోజుల ముందు నుండి స్కూళ్ళు ఎప్పుడు చుట్టీలు ఇస్తారు, ఎప్పుడు సెలవులు ఇస్తారు, స్కూల్కు ఎప్పుడు సెలవులు ఇస్తారని ఎదురు చూసేవాళ్ళం. సెలవులు వచ్చిన తర్వాత నా డ్రెస్సులు కొనుక్కోవాలని, పండగ వస్తుంది కదా డ్రెస్సులు తీసుకోవాలి, ఏం డ్రెస్ తీసుకుందాం అని అట్లా డ్రెస్సులు తీసుకున్న తర్వాత ఫ్రెండ్స్ అందరి నాది ఇంత డ్రెస్సు, నాది ఇంత పడ్డది, నేను ఇన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నా, నువ్వు ఎన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నావు, నా డ్రెస్ ఎలా ఉంది చూడు అని అందరికి చూపించుకు నా డ్రెస్ ఎట్లుందని చూపించుకుంటూ ఒకరికొకరం చూసుకుంటూ నాది మంచిగా ఉంది, నాది మంచిగా ఉంది అనుకుంటూ అనుకునే వాళ్ళం. తీరా దసరా రోజు లేదా బతుకమ్మ రోజు వేసుకున్న తర్వాత మళ్ళీ ముచ్చట్లు, చూడు వాళ్ళ డ్రెస్ ఎట్లుందో చూడు, నా డ్రెస్ ఎట్లుందో చూడు, నేను ఎట్లా రెడీ అయినా నువ్వు ఎట్లా రెడీ అయినావు అనుకుంటూ మాట్లాడుకునే వాళ్ళం. మళ్ళీ బతుకమ్మ పండుగ వస్తుందంటే రెండు మూడు రోజుల ముందు నుంచే బతుకమ్మ కోసం పువ్వులు జమ చేసేవాళ్ళం. అందరం కలిసి పిల్లలందరూ సైకిళ్ళు పట్టుకొని గుట్టల గుట్టల పంట తిరిగి తంగేడు పువ్వు, గునుగ గునుగు గునుగు పువ్వు, పట్టకుచ్చులు, బంతి పువ్వులు అట్లా కోసుకొచ్చేటోళ్ళం. మేమైతే తెంపుకొని సంచులు పట్టుకొని సైకిల్ పైన వెళ్ళి తీసుకొని వచ్చేటోళ్ళం. మీరు ఎట్లా చేసేటోళ్ళు? మేమైతే అట్లా చేసేటోళ్ళం. చాలా రెండు మూడు రోజుల నుంచి పువ్వు జమ చేసేవాళ్ళం. మేము ఎక్కువ పువ్వు జమ చేసినాం, మేము ఎక్కువ పువ్వు జమ చేసినామని అన అనుకునేటోళ్ళం, మాట్లాడుకునేటోళ్ళం. ఎవరి బతుకమ్మ పెద్దగా ఉంటుందో, ఎవరిది చాలా మంచిగా ఎవరిది ఉంటుందో అని చూసేవాళ్ళం. ఎక్కువ పువ్వు తీసుకొస్తే మాది పెద్దగా బతుకమ్మ అవుతుందని ఎక్కువ పువ్వు తీసుకో తీసుకొచ్చే వాళ్ళం మేమైతే. అట్లా మళ్ళీ రెండు మూడు రోజుల ముందు కోసుకొస్తాం కాబట్టి తంగేడు పువ్వు పువ్వు ఉంటే మొత్తం రాలిపోయేది. రాలిపోయినా సరే ఆ ఆకున్న కూడా పెట్టి బతుకమ్మ పేరించేవాళ్ళం. ఇప్పుడైతే ఆ ట్రెండే లేదు, కోసుకొచ్చేటోళ్ళు తక్కువ, అందరూ ఎక్కువ అయితే కొనుకొచ్చి బతుకమ్మలు పేరుస్తుర్రు. ఇప్పుడు అదంతా కూడా తంగేడు పువ్వు, గునుగ పువ్వు, పట్టకుచ్చు దొరుకు కూడా దొరుకుతలేదు. దొరికినా కూడా చాలా ఎక్కువ రేటుకే అమ్ముతూ ఉంటారు. సిటీలలో అయితే ఇంకెక్కువ, మా ఊళ్ళో అయితే దొరుకుతుంది. ఈ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికాడ చూడుర్రి ఎట్లా ఉందన్నది నాకు కామెంట్లో చెప్పండి, మర్చిపోవద్దు. చూడండి వీళ్ళు ఎంత పద్ధతిగా ఆడుతుర్రో వినండి సాంగ్.
బతుకమ్మ ఆడిన తర్వాత బతుకమ్మల పైన క్యాండిల్స్ వెలిగించి తీసుకొని చెర్లకి తీసుకెళ్ళి అంపేసి అక్కడ నుంచి దుర్గాదేవి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేస్తారు. అంతే. మేమైతే ఇట్లా జరుపుకుంటాం తెలంగాణలో. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఇట్లా జరుపుకుంటారు. చూడండి, బతుకమ్మలు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి చెరువులో వేసిన తర్వాత.